ఇవన్నీ ఇవన్నీ వేర్లే చూడండి ఎలా ఉన్నాయో. ఈ వేర్లు మూలాన్ని మట్టి సరిపోక మొక్క ఇంప్రూవ్ అవట్లా, అందుకని తీసేసి పెద్ద టబ్లో పెట్టిన. పక్క పడుకోబెట్టు, పక్క పెట్టు. అది కొంచెం ఇదంతా మట్టి తీసేసుకొని, ఇది పాత మట్టి కదా, ఇప్పుడు మనం వేరే టబ్లో మారుస్తున్నాం కాబట్టి కొంచెం ఇదంతా లూజ్ చేసుకోవాలి.
రూట్స్ చూడండి ఎలా ఫామ్ అయిపోయి.
ఇప్పుడు దీంట్లో మార్చేద్దాం. పెట్టాము, పెట్టేసి ఇంకా అవసరం లేదు అది. అది ఇప్పుడు ఏమో దీనికి ఇదిగోండి కొత్త మట్టిని దీనికి వేద్దాం. ఇది ఎర్రమట్టి. ఆ పైన మళ్ళీ మనం ఎరువు వేద్దాం, పశువుల ఎరువు వేద్దాం. కింద అడుగున వేసి ఉంచా నేను. కింద ఎర్రమట్టి వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ ఇదిగోండి ఈ పశువుల ఎరువు బాగా ఎండిపోయింది. అప్పుడే మనం వాడుకోవాలి, పచ్చిదేయకూడదు. ఆ వేర్లు పాకటానికి వీలు లేకుండా ఇలా అయిపోయింది చెట్టు. లేకపోతే ఇంకా పెరగాల్సింది. చిన్న టబ్బు మూలానే దీనికి కుదరలేదు. చాలు.
రెడీగా ఉంది. ఇక టబ్బు సరిపోవట్లేదు కదా అని నేను దీంట్లోకి మారుస్తున్నాను.
ఇదిగోండి ఇక్కడ పూత వచ్చింది చూసారా?
చల్లగానే ఉంది కదా ఈ నవంబర్ నెలలో మార్చటం, టబ్బులు మార్చి చిన్నవి అయినా పెద్ద పెద్ద ఆటలు మార్చుకోవటం బాగా ఉంటుంది. అంటే వాతావరణం
సెట్ అవుతుంది.
కటింగ్ అంటే మొక్కలు కట్ చేసేవి ఉంటే కట్ చేసుకోవచ్చు. చల్లగా ఉంది కాబట్టి వాతావరణం. ఓకేనండి, thank you.